Hi friends, welcome to Srikanth Eluri and Champs. ఇక్కడ వచ్చేసరికి కంప్లీటెడ్ విల్లా హౌస్ అనమాట, విత్ వర్క్స్. ఎట్లా కబ్ ఈ కబోర్డ్స్ వర్క్స్ చేశారనమాట, భలే చేశారు చూడండి. ఫస్ట్ ఫస్ట్ మన స్టార్టింగే దేవుడు దేవుడి యొక్క గది అనమాట. అంటే అది జస్ట్ వినాయకుడిని ముందు పెట్టి భలే ఉంది కదా. అది షింక్, ఈ వంటగది. వంటగది వచ్చేసరికి చూడండి ఎంత బాగున్నాయో, బాగా చేశారు. ఇదేది ప్రమోషన్ వీడియో కాదు, జస్ట్ మా మా వదిన వాళ్ళ ఇల్లు అని చెప్పేసి వాళ్ళు వీడియో తీశారు, అందుకని నేను పెట్టుకున్నాను. చాలా బాగుంది కదా. అంటే ఎవరికైనా ఇలాగా చేసుకోవాలి, అలా చేసుకోవాలి, కబోర్డ్స్ ఎట్లా ఉండాలి అని ఉంటుంది కదా, అందుకని ఒక ఐడియా కోసం నేను ఈ కబోర్డ్స్ వీడియోస్ ఇవన్నీ పెట్టాను. మీకు ఇవి నచ్చితే ఇట్లాంటి మోడల్స్ చేయించుకోవాలి అనుకుంటే చేయించుకోండి. ఇదైతే ఇక్కడ కాదు, హైదరాబాద్లో. ఈ విల్లా హౌస్లో వచ్చేసరికి మొత్తం ఫోర్ బెడ్రూమ్స్ ఉన్నాయి. కింద ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్లో ఒక బెడ్రూమ్, తర్వాత టూ బెడ్రూమ్స్, తర్వాత టూ బెడ్రూమ్స్, అలాగా మొత్తం ఫోర్ బెడ్రూమ్స్ ఉన్నాయి. ఇగో ఇక్కడ మనకి వంటగదిలో ఒక చిన్న టీవీ పెట్టుకోవడానికి, మళ్ళీ మనకు పై ఫ్లోర్లో పెద్ద టీవీ పెట్టుకోవడానికి కూడా అవైలబిలిటీ ఉంటుంది. స్టెప్స్ లోపల, ఇన్నర్ స్టెప్స్, అదే విల్లా అంటేనే లోపల లోపల కదా, అలా లోపల లోపల రూమ్స్ అనమాట. ఒక్కొక్క బెడ్రూమ్కి ఒక్కొక్కటి కబోర్డ్స్ మోడల్ అనేది ఉన్నాయన్నమాట. మోడల్ అంటే కలరింగ్. అసలు బెడ్రూమ్ అయితే దానికి తగ్గట్లుగా ఒక లెవెల్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా ఐడియాస్ వస్తూ ఉంటాయి కానీ మనకు అంతగా ఐడియా కొంతమందికి రావు. నాకైతే ఏం ఐడియా రాదబ్బా, నాకైతే నాకు అసలు ఏం తెలియదు. అన్నిటికీ బాగుంది బాగుందని అనుకుంటా, బట్ బాగుందో లేదో మీరు చూసి చెప్పండి. నాకు ఇదైతే ఓకే, నాకైతే బాగుంది, మీకైతే ఓకే కాదో లేదో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, మళ్ళీ షేర్ కూడా చేసుకోండి. ఎందుకైనా మీకు నచ్చితే ఈ వీడియో. ఇల్లు ఎలా ఉంది, నేను ఆల్రెడీ కబోర్డ్స్ చేయకముందు ఒకటి చేశాను, దాది కింద డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేసుకోండి ఆ ఇల్లు ఎలా ఉంది. దాని తర్వాత ఆ ఇంటిని ఇట్లా మొత్తం కబోర్డ్స్ పెట్టి అవి పెట్టి ఇవి పెట్టి ఎంత చేంజ్ చేశారనేది మీకు ఈ వీడియోలో అర్థమవుతుంది అనమాట. అది సంగతి. కానీ నేను మధ్య మధ్యలో సైలెంట్గా ఉన్నానంటే కొంతమంది సైలెంట్ ఇష్టపడతారంట, వీడియో చేసేటప్పుడు సైలెంట్గా ప్రశాంతంగా చూడాలని. ఇంకా అందుకని నేను వీడియోలో ఎక్కడ మ్యూజిక్లో ఏం పెట్టకుండా సైలెంట్గా వీడియో తీసేసా. వీడియో నచ్చితే కనుక కంపల్సరిగా లైక్ కొట్టండి అండ్ ఫైనల్గా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి please. Hi friends, welcome to Srikanth Eluri and Champs. ఇక్కడ వచ్చేసరికి కంప్లీటెడ్ విల్లా హౌస్ అనమాట, విత్ వర్క్స్. ఎట్లా కబ్ ఈ కబోర్డ్స్ వర్క్ చేశారనమాట, భలే చేశారు చూడండి. ఫస్ట్ ఫస్ట్ మన స్టార్టింగే దేవుడు దేవుడి యొక్క గది అనమాట. అంటే అది జస్ట్ వినాయకుడిని ముందు పెట్టి భలే ఉంది కదా.
అది షింక్. ఈ వంటగది వంటగది వచ్చేసరికి చూడండి ఎంత బాగున్నాయో, బాగా చేశారు. ఇదేది ప్రమోషన్ వీడియో కాదు, జస్ట్ మా మా వదిన వాళ్ళ ఇల్లు అని చెప్పేసి వాళ్ళు వీడియో తీశారు, అందుకని నేను పెట్టుకున్నాను. చాలా బాగుంది కదా. అంటే ఎవరికైనా ఇలాగా చేసుకోవాలి, అలా చేసుకోవాలి, కబోర్డ్స్ ఎట్లా ఉండాలి అని ఉంటుంది కదా, అందుకని ఒక ఐడియా కోసం నేను ఈ కబోర్డ్స్ వీడియోస్ ఇవన్నీ పెట్టాను. మీకు ఇవి నచ్చితే ఇట్లాంటి మోడల్స్ చేయించుకోవాలి అనుకుంటే చేయించుకోండి. ఇదైతే ఇక్కడ కాదు, హైదరాబాద్లో. ఈ విల్లా హౌస్లో వచ్చేసరికి మొత్తం ఫోర్ బెడ్రూమ్స్ ఉన్నాయి. కింద ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్లో ఒక బెడ్రూమ్, తర్వాత టూ బెడ్రూమ్స్, తర్వాత టూ బెడ్రూమ్స్, అలాగా మొత్తం ఫోర్ బెడ్రూమ్స్ ఉన్నాయి. ఇగో ఇక్కడ మనకి వంటగదిలో ఒక చిన్న టీవీ పెట్టుకోవడానికి, మళ్ళీ మనకు పై ఫ్లోర్లో పెద్ద టీవీ పెట్టుకోవడానికి కూడా అవైలబిలిటీ ఉంటుంది. స్టెప్స్ లోపల ఇన్నర్ స్టెప్స్, అదే విల్లా అంటేనే లోపల లోపల కదా, అలా లోపల లోపల రూమ్స్ అనమాట. ఒక్కొక్క బెడ్రూమ్కి ఒక్కొక్కటి కబోర్డ్స్ మోడల్ అనేది ఉన్నాయన్నమాట. మోడల్ అంటే కలరింగ్. అసలు బెడ్రూమ్ అయితే దానికి తగ్గట్లుగా ఒక లెవెల్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇందులో ఐడియాస్ వస్తూ ఉంటాయి, కానీ మనకు అంతగా ఐడియా కొంతమందికి రావు. నాకైతే ఏం ఐడియా రాదబ్బా, నాకైతే నాకు అసలు ఏం తెలియదు. అన్నిటికీ బాగుంది బాగుందని అనుకుంటా, బట్ బాగుందో లేదో మీరు చూసి చెప్పండి. నాకు ఇదైతే ఓకే, నాకైతే బాగుంది, మీకైతే ఓకే కాదో లేదో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, మళ్ళీ షేర్ కూడా చేసుకోండి. ఎందుకైనా మీకు నచ్చితే ఈ వీడియో. ఇల్లు ఎలా ఉంది, నేను ఆల్రెడీ కబోర్డ్స్ చేయకముందు ఒకటి చేశాను, దాది కింద డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేసుకోండి ఆ ఇల్లు ఎలా ఉంది. దాని తర్వాత ఆ ఇంటిని ఇట్లా మొత్తం కబోర్డ్స్ పెట్టి అవి పెట్టి ఇవి పెట్టి ఎంత చేంజ్ చేశారనేది మీకు ఈ వీడియోలో అర్థమవుతుంది అనమాట. అది సంగతి. కానీ నేను మధ్య మధ్యలో సైలెంట్గా ఉన్నానంటే కొంతమంది సైలెంట్ ఇష్టపడతారంట, వీడియో చేసేటప్పుడు సైలెంట్గా ప్రశాంతంగా చూడాలని. ఇంక అందుకని నేను వీడియోలో ఎక్కడ మ్యూజిక్లో ఏం పెట్టకుండా సైలెంట్గా వీడియో తీసేసా. వీడియో నచ్చితే కనుక కంపల్సరిగా లైక్ కొట్టండి, అండ్ ఫైనల్గా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్.